నమస్తే సార్.
నమస్తే.
స్టూడెంట్స్ ఈ డిపార్ట్మెంట్లో, అంటే ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వడానికి ఎలాంటి ఉత్సాహం చూపిస్తున్నారు?
మెకానికల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ మా యూనివర్సిటీలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్థాపితమైంది. Very old established department in our campus. Particularly స్టూడెంట్స్కి కరికులం పాయింట్ ఆఫ్ వ్యూలో మా దగ్గర ఉన్న, at the same time placements విషయానికి వస్తే, ఆ, మా ప్లేస్మెంట్ ఆఫీస్ తరపున core companies, mechanical core companies like Hyundai Motors Limited కావచ్చు, బోస్ కంపెనీ కావచ్చు, ఇలాంటి వాటిల్లో మంచి ప్యాకేజ్తో ప్లేస్ అవుతున్నారు. At the same time mechanical ఇంజనీర్స్కి core side సంబంధించిన గేట్ కోచింగ్ కూడా మేము ఇస్తూ వాళ్ళని ఎంటెక్ వైపు కూడా ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ఓవరాల్గా మెకానికల్ ఇంజనీరింగ్ మా యూనివర్సిటీ క్యాంపస్లో బోత్ కరికులం అండ్ ల్యాబొరేటరీస్ని బ్యాలెన్స్ చేస్తూ వాళ్ళని future job ready and job oriented స్టూడెంట్స్గా తయారు చేయడమే మా బాధ్యత. వాళ్ళకి మంచి ప్లేస్మెంట్ కలిగించడమే మా బాధ్యత. ఈ విధంగానే మేము ప్లాన్ చేస్తున్నాం.
అండ్ నెక్స్ట్ భవిష్యత్తులో అంటే మనకి టెక్నాలజీ అనేది పెరుగుతుంది, విద్యా బోధనలో కూడా మార్పులు వస్తున్నాయి. సో రాను రాను కొత్త కొత్తగా ఆ, విద్యా బోధనలో కొత్త పుంతలతో, సో ఈ విధంగా మనకి స్టూడెంట్స్కి విద్యా బోధన కూడా ఆ విధంగానే వెళ్తూ ఉండాలి మనం.
ల్యాబొరేటరీస్ అన్నీ కూడా రాయలసీమ రీజియన్ మొత్తంలో number one laboratories equipped university department అని చెప్పొచ్చు. అదేవిధంగా ఇక్కడున్న మా ఫ్యాకల్టీ, ప్రొఫెసర్స్, డాక్టరేట్స్ ఎవరైతే సీనియర్ ఉన్నారో వాళ్ళు దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజ్లో పనిచేస్తూ స్టూడెంట్స్ అందరికీ విద్యను బోధించిన వాళ్ళే ఉన్నారు. సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ ప్లస్ ల్యాబొరేటరీస్ రెండు కలిపి స్టూడెంట్స్ని మెకానికల్ డిపార్ట్మెంట్లో కరికులం పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా మంచి మార్కులతో, మంచి పర్సంటేజ్తో, మంచి పాస్అవుట్ స్టూడెంట్స్గా తయారు చేస్తున్నాము.
సో నెక్స్ట్ భవిష్యత్తులో విద్యార్థులకు ఈ విద్యా బోధనకి సంబంధించి ఇంకే విధంగా డెవలప్ చేయాలనుకుంటున్నారు మెకానికల్ ఇంజనీర్?
ఇండస్ట్రీస్లో లైవ్ ఇంటర్న్షిప్స్కి వాళ్ళని ప్రోత్సహిస్తూ అక్కడికి వెళ్ళి వాళ్ళు లైవ్లో ఎలా ఈ థీరీ సబ్జెక్ట్ని అప్లై చేస్తారు అన్నది ఫస్ట్ గ్యాప్గా మేము ఐడెంటిఫై చేసి ఫిలప్ చేస్తున్నాము. ఎంఓయూస్, ఇండస్ట్రీస్లో మెమోరాండమ్ ఆఫ్ అండర్టేకింగ్ తీసుకొని పిల్లలందరినీ అక్కడికి పంపించడం జరుగుతుంది. రెండోది, virtual internships for few software related. Mechanical అంటే కేవలం కన్వెన్షనల్లే కాదు, ఇప్పుడు మోడర్నైజేషన్ జరుగుతుంది, అప్గ్రేడేషన్ జరుగుతుంది with respect to artificial intelligence కావచ్చు, ఎలక్ట్రికల్ వెహికల్స్ కావచ్చు, ఆటోమేషన్ అండ్ రోబోటిక్స్ విషయంలో కావచ్చు, సిఎన్సి టర్నింగ్ లేత్ మిషన్స్ విషయంలో కావచ్చు, కోడింగ్ విషయంలో కావచ్చు. సో ఈ రెండింటిని మర్జ్ చేసుకొని వాళ్ళకి అడ్వాన్స్డ్గా వర్చువల్ ఇంటర్న్షిప్స్ విత్ అడ్వాన్స్డ్ టెక్నాలజీతో కూడా ఇంకొక రెండో గ్యాప్ ఫిల్ చేయడం జరుగుతుంది. మూడోది, స్టూడెంట్స్ రెండు నాలెడ్జ్లు కావాలి. So BTech mechanical engineering regular డిగ్రీతో పాటు మేము మైనర్ డిగ్రీ కూడా ఆఫర్ చేస్తున్నాము. Minor degree with respect to other branches like artificial intelligence, artificial machine learning, electrical vehicles, ఇలాంటి విషయాలలో మైనర్ డిగ్రీ మర్జిత్లో వీళ్ళు మెకానికల్తో పాటు చదువుకుంటూ ఒక కొత్త టెక్నాలజీని ఎన్విరాన్మెంట్లో పనిచేయడానికి జాబ్ రెడీ అవుతారు. సో that వాళ్ళకి ఫ్యూచర్ ప్లేస్మెంట్స్ కానివ్వండి, ఎంకరేజ్మెంట్ కానివ్వండి, ఈ విధంగా మేము డిపార్ట్మెంట్ నుంచి ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఇంటర్న్షిప్ అంటే మనం యూనివర్సిటీలో చాలా వరకు నేర్చుకుంటాం.
అవును.
ఆ తర్వాత ఇంటర్న్షిప్ మీరు ఎక్కడికైతే పంపిస్తారో అక్కడ ఇంకా కొత్త విషయాలు వాళ్ళు నేర్చుకోవాలి.
అవును.
సో అది ఇంటర్న్షిప్లో మీరు పంపించే దాన్ని బట్టే ఉంటుంది వాళ్ళకి, స్టూడెంట్స్కి.
అవును అవును అవును
సో మీరు ఎక్కడికెక్కడికి ఆ, పిల్లలకి పెద్ద పెద్ద కంపెనీస్కి, ఇండస్ట్రీస్కి ఎక్కడికి పంపిస్తారు?
అవునండి.
సో దానికి సంబంధించి వివరాలు చెప్పండి.
యూనివర్సిటీ క్యాంపస్లో ఇంటర్న్షిప్ అన్న వర్డ్ ఎందుకు వాడాల్సి వస్తుంది అంటే, మెయిన్గా యూనివర్సిటీకి ఇండస్ట్రీకి మధ్యలో గ్యాప్ బిల్డ్ చేయడం కోసము National Educational Policy twenty twenty Indian government introduce చేసిందే ఈ ఇంటర్న్షిప్ కాన్సెప్ట్. స్టూడెంట్ థియరటికల్గా చదువుకున్న దాన్ని ప్రాక్టికల్గా ఇండస్ట్రీస్లో, అది సాఫ్ట్వేర్ కంపెనీ కావచ్చు, హార్డ్వేర్ కంపెనీ కావచ్చు, మెకానికల్ ఇండస్ట్రీ కావచ్చు, ఎలక్ట్రికల్ ప్లేసెస్ కావచ్చు, ఇండస్ట్రీ ప్లేసెస్ ఎలా అప్లై చేస్తారన్న నాలెడ్జ్ని పెం- పెంపొందించడానికి ఈ ఇంటర్న్షిప్ని మేము ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మా కరికులం ప్రకారము ప్రతి స్టూడెంట్ థర్డ్ ఇయర్ తర్వాత ఫైనల్ ఇయర్ బ్రేక్లో ప్లస్ ఫైనల్ ఇయర్ సెకండ్ సెమిస్టర్లో టూ టూ ఇంటర్న్షిప్స్ కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. ఒకటి షార్ట్ టర్మ్ ఇంటర్న్షిప్ అంటాము, ఇంకొకటి లాంగ్ టర్మ్ ఇంటర్న్షిప్ అంటాము. దీనివల్ల ఏమవుతుందంటే పిల్లవాడికి ప్రాక్టికల్గా తన చదువుని ఎక్కడ అప్లై చేస్తున్నారన్న అవగాహన పెరుగుతుంది. At the same time industries కూడా వాళ్ళని ట్రైనీస్ కింద తీసుకొని వాళ్ళకి కావాల్సిన నాలెడ్జ్ ఇస్తూ వాళ్ళని జాబ్ రెడీగా చేసుకొని అదే కంపెనీస్లో ప్లేస్మెంట్స్ కూడా దాన్ని ఎంకరేజ్ చేస్తారు. సో ఈ విధంగా ఇంటర్న్షిప్స్ పిల్లవాడికి ప్లస్ ఇండస్ట్రీస్కి ప్లస్ యూనివర్సిటీస్కి అన్నిటికీ ఈక్వల్ అమౌంట్లో ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి ఇంటర్న్షిప్స్ని మేము కంపల్సరీ చేసి థర్డ్ ఇయర్లో ఫైనల్ ఇయర్లో చేయించడం అనేది జరుగుతుంది.
Right, thank you so much sir. Mechanical engineering department సంబంధించి చాలా విషయాలు మాతో షేర్ చేసుకున్నారు, and thank you.
Thank you, thank you.